అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగానే పూర్తి మానవ సమాజంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక తప్పు, ఏదో ఒక పొరపాటు, ఏదో ఒక పాపం అనేది ఏదో ఒక సందర్భంలో చేస్తూ ఉంటారు. అందుకే దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు, ఆదం యొక్క సంతానంలో అందరూ కూడా తప్పులు చేసేవాళ్లే, పాపాలు చేసేవాళ్లే. అయితే వారిలో ఉత్తములు ఎవరు అంటే ఎవరైతే తమ పాపాలను ఒప్పుకొని అల్లా ముందు క్షమాపణ వేడుకుంటారో వారే ఉత్తములు అన్నారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, మనం సర్వసాధారణంగా చేసే పాపాల కంటే కొన్ని పాపాలు ఇలాంటివి కూడా మనం చేస్తూ ఉంటాం రమజాన్ నెలలో. అవి ఘోర పాపాలు, ఇస్లాంలో అవి చాలా పెద్ద పాపాలు. అందులో ఒక పాపం ఏమిటి అంటే, కొత్తగా రమజాన్ నెలలో కొందరు మసీదుకి వస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ముస్లింలే, కానీ రంజాన్ నెలలో కొత్తగా వస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం కూడా. అలాంటి వారిని కొందరు వెటకారం చేయడం, చులకనగా మాట్లాడడం, అవమానించడం అనేది చేస్తూ ఉంటారు. అలాగే కొందరు ఆడవాళ్ళు కూడా ఉంటారు. ఎక్కడైనా ఆడవాళ్ళు అందరూ కలిపి ఒక ప్రదేశంలో నమాజ్ చేసుకుంటూ ఉంటే అక్కడికి ఆడవాళ్ళు వెళ్తూ ఉంటే ఎవరైనా కొత్తగా అప్పుడే రంజాన్ నెల కదా, ఈ నెలలో నమాజులు చదువుకుందాం, ఖురాన్ చదువుకుందాం, ఉపవాసాలు ఉందామని చెప్పి వెళ్తూ ఉంటే వాళ్ళను కూడా వెటకారం చేస్తారు. కానీ ఇస్లాం యొక్క ధర్మంలో ఇది చాలా పెద్ద పాపం. ఖురానే మజీదులో సూరయ అల్ హుజురాత్ అధ్యాయం నలభై తొమ్మిది వాక్యం పదకొండులో అల్లా క్లియర్గా తెలియజేశాడు, ఓ విశ్వాసులారా, మీలో ఎవరు పురుషులు ఇతరులెవరినీ ఎగతాళి చేయరాదు. బహుశా మీరు ఎవరినైతే ఎగతాళి చేస్తున్నారో వారు మీకంటే శ్రేష్ఠులైన వారు కావచ్చు. అదేవిధంగా స్త్రీలు ఇతర స్త్రీలను ఎగతాళి చేయరాదు. ఎందుకంటే మీరు ఎవరినైతే ఎగతాళి చేస్తున్నారో మీకంటే వారే అల్లా దృష్టిలో శ్రేష్ఠులు కావచ్చు. మీరు పరస్పరం ఎత్తి పొడుచుకోకండి అన్నాడు అల్లా. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ పాపాలు పెద్ద పాపాలు ఇస్లాం యొక్క ధర్మంలో. వచ్చేసిందమ్మా నమాజ్కి, ఒరే నువ్వు వచ్చే వెంటనే నమాజ్కి, అందుకనే ఇవాళ మొత్తం వాతావరణం మారిపోయింది. ఇలాంటి కొన్ని చులకన మాటలు మాట్లాడడం వల్ల అవతల వ్యక్తుల యొక్క మనస్సులు విరిగిపోతాయి. అందుకే దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఒక ముస్లింని అవమానపరచడం లేదా హేళన చేయడం అనేది కాబతుల్లాని పడగొట్టడంతో సమానం అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే ఒక విశ్వాసి యొక్క గౌరవం అనేది కాబతుల్లా కంటే ఎక్కువ అన్నారు ప్రవక్త వారు. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, ఈ రమజాన్ నెలలో చేసేటువంటి రెండో పాపం ఏమిటి అంటే మొబైల్లో అశ్లీలం అనే చెడు వీడియోలు చూడటం. ఈ చెడు వీడియోలను చూడటం వల్ల మనిషి అల్లాకు దూరం అయిపోతాడు.
మనిషి పాపాత్ముడిగా పరిగణించబడతాడు. మనిషి ఆ అశ్లీలానికి అలవాటు పడిపోయి ఆరాధనలో మాధుర్యాన్ని కూడా కోల్పోతాడు. అందుకే ఖురానే మజీద్ సురయ అన్నూర్ అధ్యాయం ఇరవై నాలుగు వాక్యం ముప్పైలో అల్లా అంటాడు, విశ్వసించినటువంటి పురుషులతో ఓ ప్రవక్త మీరు చెప్పండి, పరాయి స్త్రీలు వారి ముందు వస్తే చూపులు కిందికి పెట్టుకోమని మరియు వారి మర్మాంగాలు కాపాడుకోమని, ఇది వారి కొరకు ఎంతో శ్రేష్టమైనది అంటాడు. అదేవిధంగా అదే వాక్యంలో కింద వాక్యంలో అల్లా అంటాడు, విశ్వసించినటువంటి స్త్రీలతో కూడా చెప్పండి, వారు ముందు పరాయి పురుషులు గనక వస్తే చూపులు కిందకి పెట్టుకోమని మరియు మర్మాంగాలు కాపాడుకోమని. సోదరులారా, సోదరీమణులారా, అశ్లీలం చూడటం అనేది చాలా చెడు అలవాటు, చాలా పెద్ద పాపం ఇస్లాంలో. అది రమజాన్ నెలలో చూడటం ఇంకా పెద్ద పాపం. అందుకే దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, సహీ ముస్లిం హదీస్ ఇది, విశ్వాసులారా మీరు మీ కళ్ళతో వ్యభిచారం చేయకండి అన్నారు. ఓ దైవ ప్రవక్త, కళ్ళతో వ్యభిచారం ఎలాగా అని శిష్యులు అడిగారు. ప్రవక్త వారు అన్నారు, మీరు పరాయి స్త్రీలని చెడు చూపు చూడటం, వ్యామోహపు చూపు చూడటం కళ్ళతో వ్యభిచారం అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, పరాయి స్త్రీలను చెడుగా చూడటం, అశ్లీలమైన వీడియోలు చూడటం ముస్లిం సమాజంలో విశ్వసించిన పురుషులకు నిషిద్ధం. అలాగే విశ్వసించినటువంటి స్త్రీలు కూడా పరాయి పురుషుల్ని వ్యామోహపు యొక్క చూపుతో, వ్యామోహపు యొక్క ఆలోచనతో చూడటం విశ్వసించినటువంటి స్త్రీలు కూడా నిషిద్ధం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, మీలో ఎవరైతే మీ చూపులను చెడు చూడకుండా, అశ్లీలం చూడకుండా ఆపుకుంటారో, అణుచుకుంటారో వారికి అల్లా తబారక్ తాలా వారి ఆరాధనలో మాధుర్యాన్ని ప్రసాదిస్తాడు అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ హదీస్ మిష్కాతులో ఉంది. అలాగే సోదరులారా, సోదరీమణులారా, మూడో పెద్ద పాపం ఏమిటి అంటే ఏ యొక్క పెద్ద కారణం లేకుండా రమదాన్ నెలలో ఉపవాసాన్ని విడిచిపెట్టడం. కొంతమంది ఉంటారు, వాళ్ళు గ్యాస్ట్రిక్ అని, ఏంటండి, లేకపోతే అల్సర్ అని, చిన్న చిన్న వ్యాధులకి, కొద్దిమంది షుగర్ ఉంటుంది, కొద్దిమందికి బీపీ ఉంటుంది, వాటికే ఉపవాసాలు విడిచిపెట్టేస్తారు. ముఫ్తీ ముదస్సిర్ గారు వాళ్ళ అమ్మా నాన్నగారికి ఇన్సులిన్ తీసుకుంటారు ఉపవాసాలు ఉన్నప్పుడు కూడా. అంటే వారి యొక్క బలహీనత అంత ఉన్నప్పటికీ కూడా అల్లా రాజీ అయ్యేటువంటి ఈ పనులు విడిచిపెట్టకూడదని చెప్పి ఆ స్థాయిలో ఉండి కూడా వాళ్ళు ఉపవాసాలు విడిచిపెట్టట్లేదు. ఇన్సులిన్ తీసుకోవడం అంటే షుగర్ పెరిగితేనే కదా అది. అలాంటిది వాళ్ళు ఉపవాసాలు మాత్రం విడిచిపెట్టట్లేదు. కొందరు ఇలా కూడా ఉన్నారు, బీపీ ఉన్నప్పటికీ కూడా ఉదయం బెళ్ళ వేసుకొని ఆ యొక్క సెహరీ చేసేసి సాయంత్రం దాకా ఉపవాసాలు ఉన్నారు. అందుకు నిదర్శనం చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు అల్లాదే వల్ల. కానీ ఏ బలమైన కారణం లేకుండా సోదరులారా, సోదరీమణులారా, ఉపవాసం అనేది విడిచిపెట్టకండి. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
Telugu Islam YouTube channel subscribe చేసుకోండి, బెల్ సింబల్ని టచ్ చేయండి.